అందరికీ నమస్కారం అండి. మన జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి పోరాటం చేయబోతున్నారంట. అసలు ఏంటి ఆయన పోరాటం ఏంటి, ఆయన విషయం ఏంటి అనేది ఆయన చెల్లెలైనటువంటి వైఎస్ షర్మిలా గారే మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు. అసలు ఆవిడ ఏం చెప్తున్నారో ఏంటో విన్న తర్వాత మనం కూడా మాట్లాడదాం. మేడం, మీరు కొంచెం చెప్పండి ఈయన పోరాటాల గురించి, ఈయన విషయాల గురించి.
సిగ్గుండాలి. వైసీపీ స్టీల్ ప్లాంట్ కోసం ఉద్యమిస్తుందంటనా? ఉద్యమం అన్న దానికి అన్న పదానికి అర్థం తెలుసా వీళ్ళకి? అసలు వైజాగ్ స్టీల్ని కూనీ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు. ట్వంటీ ట్వంటీ వన్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే Department of Investment and Public Asset Management వాళ్ళు మేము why Visakhapatnam steel privatise చేయబోతున్నాము అని ప్రకటిస్తే ఆ రోజు ఏం ఉద్యమం చేశారట?
విన్నారు కదా మన వైఎస్ షర్మిలా గారు మన జగన్మోహన్ రెడ్డి గారి పోరాట పటిమ గురించి ఏ విధంగా చెప్పారో. అసలు స్టీల్ ప్లాంట్ నాశనం అయ్యిందే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అంట. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే సొంత చెల్లెలే వాళ్ళ అన్న యొక్క భాగవతాన్ని బయట పెడతా ఉంది. ఇతను ఎంత నీచుడు, ఎంత దుర్మార్గుడు కాకపోతే మన వైఎస్ షర్మిలా గారు ఇతని గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు. వాస్తవమే, మనందరికీ కూడా తెలిసిందే, ఇతని హయాంలోనే స్టీల్ ప్లాంట్ మూతపడింది.